దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల ఫలితాలకు కౌంట్ డౌన్ మొదలైంది. దేశవ్యాప్తంగా జరిగిన లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపు రేపు చేపట్టనున్నారు. ఏపీ, ఒడిశా రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు కూడా రేపే వెల్లడి కానున్నాయి. ఏపీలో ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని పారదర్శకంగా, పకడ్బందీగా నిర్వహించేందుకు కలెక్టర్లు, ఎస్పీలు కసరత్తు చేస్తున్నారు. ప్రారంభమయ్యే కౌంటింగ్కు అన్ని చర్యలు తీసుకున్నామని సీఈఓ తెలిపారు. మరో 24 గంటల్లో ఓట్ల లెక్కింపు మొదలు కానుండడంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇన్నాళ్లు గెలుపు ధీమా వ్యక్తపరిచిన అభ్యర్థుల గుండెలు లబ్డబ్ లబ్డబ్ అంటూ వేగంగా కొట్టుకుంటున్నాయి. బరిలో నిలిచేవారే కాదు, తమ అనుచరులు, పార్టీ కార్యకర్తలది అదే పరిస్థితి. ఇప్పటికే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో వివిధ సర్వే సంస్థలు ప్రకటించాయి. కొన్ని సంస్థలు కూటమిదే అధికారం అంటూ ప్రకటించగా, మరికొన్ని వైసీపీకే పట్టం అంటూ అంచనా వేశాయి. దీంతో అధికారం ఎవరికి దక్కుతుంది అన్నది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు ఉదయం 8 గంటలకు ప్రారంభం కానుంది. తొలుత పోస్టల్ బ్యాలెట్ పత్రాల్లోని ఓట్లను లెక్కించనున్నారు. తర్వాత ఈవీఎంలలో నమోదైన ఓట్లను లెక్కించడం స్టార్ట్ చేస్తారు. సగటున ప్రతి 30 నిమిషాలకు ఒక రౌండ్ ఓట్ల లెక్కింపు పూర్తి చేస్తారు. ఉదయం 10 నుంచి 11 గంటలకు ఫలితాలపై కొంత క్లారిటీ వస్తుంది. మధ్యాహ్నం 2 నుంచి 3 గంటలకు లెక్కింపు పూర్తయ్యే ఛాన్స్ ఉంటుంది. అయితే వీవీప్యాట్ల లెక్కింపు పూర్తయ్యే తుది ఫలితాలను అధికారికంగా రిలీజ్ చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 175 శాసనసభ, 25 లోక్సభ నియోజకవర్గాల ఓట్ల లెక్కింపుకు ఇప్పటికే దాదాపు ఏర్పాట్లని ఎన్నికల కమిషన్ పూర్తి చేసింది. ఇక ఓట్ల లెక్కింపు విధుల్లో ఉన్న సిబ్బంది అంతా ఉదయం 4 గంటలకే కౌంటింగ్ కేంద్రాలకు చేరుకోనున్నారు. వారు ఏ టేబుల్ దగ్గర ఉండాలో ఉదయం 5 గంటలకు అధికారులు తెలపనున్నారు. ఓట్ల లెక్కింపు ప్రారంభానికి ముందు పోటీలో ఉన్న అభ్యర్థులు వారి ఏజెంట్ల సమక్షంలో స్ట్రాంగ్ రూమ్లను ఓపెన్ చేయనున్నారు. వాటిలోని ఈవీఎంలను లెక్కించి టేబుళ్లపైకి తీసుకువెళ్లనున్నారు.
ఏపీలో కౌంటింగ్ కు భారీగా ఏర్పాట్లు చేస్తోంది ఈసీ. రికార్డు స్థాయిలో కేంద్ర బలగాలు మోహరించాయి. కౌంటింగ్ సందర్భంగా అల్లర్లు జరిగే అవకాశం ఉందని భావిస్తున్న పోలీసులు కౌంటింగ్ కేంద్రాల దగ్గర 144 సెక్షన్ విధించారు. మరోవైపు ఏపీ వ్యాప్తంగా కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు పోలీసులు. కౌంటింగ్ సందర్భంగా రాష్ట్రంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. కౌంటింగ్ రోజున హింస జరిగే అవకాశం ఉందని అటు టీడీపీ ఇటు వైసీపీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం మరింత అలర్ట్ అయింది. శాంతి భద్రతల పరిరక్షణకు పటిష్ట ఏర్పాట్లు చేసింది. పెద్ద సంఖ్యలో కేంద్ర బలగాలను రంగంలోకి దించింది. పోలింగ్ సమయంలో, పోలింగ్ తర్వాత రాష్ట్రంలో చోటు చేసుకున్న అవాంఛనీయ సంఘటనల నేపథ్యంలో మరింత కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే కేంద్రం నుంచి కూడా అదనపు బలగాలు ఏపీకి వచ్చాయి. కౌంటింగ్ కోసం రికార్డు స్థాయిలో కేంద్ర బలగాలను మోహరించారు. అన్ని కౌంటింగ్ కేంద్రాల దగ్గర 144 సెక్షన్ పెట్టారు. కౌంటింగ్ కేంద్రాల దగ్గర గుమి కూడకూడదు. పల్నాడు, అనంతపురం, కడప ఎక్కడెక్కడైతే పోలింగ్ రోజున, పోలింగ్ తర్వాత హింసాత్మక ఘటనలు జరిగాయో ఆయా ప్రాంతాల్లో అదనపు బలగాలను మోహరించారు. మరోవైపు కౌంటింగ్ ఏజెంట్లకు అధికారులు శిక్షణ ఇస్తున్నారు. కౌంటింగ్ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఏజెంట్లకు వైసీపీ, టీడీపీ పార్టీల అధినేతలు దిశానిర్దేశం చేస్తున్నారు. ఓట్ల లెక్కింపు సమయంలో హింసాత్మక ఘటనలు జరగకుండా భారీ భద్రతను ఏర్పాటు చేశారు. అలాగే కౌంటింగ్ కేంద్రాల దగ్గరకు ఇతరులను అనుమతించొద్దని ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. మా కరెస్పాండెంట్ వీరాస్వామి ఓవరాల్ గా పూర్తి సమాచారం అందిస్తారు. వీరాస్వామి, కౌంటింగ్ కు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? అలాగే అధికారంలో ఉన్న పార్టీకి కానీ, టీడీపీ అధినేత చంద్రబాబు పార్టీకి కానీ అండ్ వాళ్ళ ఆఫీస్ దగ్గర కూడా భారీ భద్రతా ఏర్పాట్లు చేసినట్టుగా చెప్తున్నారు. ఓవరాల్ గా భద్రత విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
శ్రీదేవి, మరో 24 గంటల్లో ఓట్ల లెక్కింపు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం మొదలవుతుంది. దీనికి మాత్రం సర్వత్రా అధికారులు అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి నెలకొంది. ముందుగా ఉదయం 8 గంటలకే ఓట్ల లెక్కింపు కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఓట్ల లెక్కింపు కార్యక్రమానికి భారీగా పోలీసులు మాత్రం భద్రతా ఏర్పాట్లు చేసిన పరిస్థితి నెలకొంది. మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. సిఆర్పిఎఫ్, దీంతో పాటు చూసుకున్నట్టయితే లోకల్ పోలీసు, అదేవిధంగా చూసుకున్నట్టయితే మాత్రం ఒక లోకల్ గా సివిల్ పోలీసులతో పాటు అదేవిధంగా చూసుకున్నట్లయితే మాత్రం ఉన్నత పోలీసు అధికారుల బృందం కూడా దీని మీద కూడా బందోబస్తును ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. లోపల కౌంటింగ్ కేంద్రాలకు ఒక్కొక్క 14 టేబుల్ వేశారు. ఒక్కో రౌండ్ ఫలితం వచ్చే వరకు మాత్రం దాదాపు 30 నిమిషాల సమయం పడుతుంది. కౌంటింగ్ కేంద్రం నుంచి బయటకు రావాలంటే ఏజెంట్లు ఎవరైనా సరే దాదాపు 31 రౌండ్ పూర్తయిన తర్వాత మాత్రం ఏజెంట్లు బయటకు వచ్చే పరిస్థితి నెలకొంది. దీంతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి నెలకొంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా సమస్యాత్మక ప్రాంతాలను కూడా ఇప్పటికే గుర్తించారు. వాటన్ని మీద కూడా ప్రత్యేకమైన దృష్టి సారించిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా కౌంటింగ్ కేంద్రం లోపలికి వెళ్లేంత మనకి ఎప్పుడూ లేని విధంగా మాత్రం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా చూసుకుంటే మాత్రం ఇప్పటికే ఏజెంట్లను కూడా ఆయా పార్టీలు, ప్రధాన పార్టీలతో పాటు అన్ని పార్టీలు కూడా శిక్షణ ఇచ్చిన నేపథ్యంలో కూడా ఎలా ప్రవర్తించాలి, ఎలా మెలగాలి, లోపలికి ఫోన్ తీసుకెళ్లకూడదు, అదేవిధంగా చూసుకుంటే పెన్ను పేపర్నే తీసుకెళ్లాలని చెప్పేసి ఆయా పార్టీలు కూడా శిక్షణ ఇచ్చిన నేపథ్యంలో మాత్రం అధికారులు మాత్రం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసిన పరిస్థితి నెలకొంది. దీని విధంగా చూసుకున్నట్టు మాత్రం పోలీస్ ఎస్కార్ట్ తోటి చూసుకుంటే ఏదైతే ఉందో లెక్కింపు కేంద్రాలు ఉన్నాయి. ఆ కేంద్రాల వాటికి పోస్టల్ బ్యాలెట్ ను ఈ రోజు మధ్యాహ్నానికి తీసుకెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. గుంటూరు జిల్లాకు సంబంధించి కూడా చూసుకున్నట్లయితే మాత్రం నాగార్జున యూనివర్సిటీలో ఓట్ల లెక్కింపు కార్యక్రమంకి అక్కడ వేదిక అయింది. నరసరావుపేట జిల్లాకు చూసుకున్నట్లయితే మాత్రం జేఎన్టీ ఇంజనీరింగ్ కళాశాలని ఓట్ల లెక్కింపు ఆ జిల్లాలకు సంబంధించి కూడా ఓట్ల లెక్కింపు కార్యక్రమం అక్కడ మొదలు పెడతారు. బాపట్ల జిల్లాకు వచ్చేసరికి బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీలో ఓట్ల లెక్కింపు కార్యక్రమం అక్కడ నిర్వహణ చేస్తారు. ఇదే విధంగా చూసుకున్నట్టు మాత్రం ఆయా జిల్లాల్లో మాత్రం ఆయా సంబంధిత కాలేజీలు కానీ యూనివర్సిటీలు కానీ వేదిక ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. ఇదే విధంగా చూసుకుంటే మాత్రం ఈ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా మాత్రం పోలీసు భారీగా బందోబస్తు ఓట్ల లెక్కింపు కార్యక్రమం దగ్గర దగ్గర దగ్గరగా 400 మంది, కొన్ని చోట్ల మాత్రం 600 మంది పోలీసులను బోర్డు ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా ఆయా కేంద్రాలకు వెళ్లే దారిలో మాత్రం రోడ్డు మార్గం అంటే గతంలో చూసుకుంటే మాత్రం గుంటూరు యూనివర్సిటీకి వెళ్లాలంటే, విజయవాడకి వెళ్లాలంటే గుంటూరు యూనివర్సిటీకి, మంగళగిరికి వెళ్లే దారిలో మాత్రం ఇప్పుడు మాత్రం ట్రాఫిక్ కూడా డైవర్షన్ చేసిన పరిస్థితి నెలకొంది. ఇదే విధంగా మంగళగిరి వైపు ఎవరైతే వెళ్లాలంటే బుడంపాటి నుంచి వెళ్లే విధంగా మాత్రం వాహనాల మళ్లింపు కూడా కొనసాగిందని చెప్పుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఇప్పటికి చూసుకున్నట్లయితే మాత్రం మనకున్న సమాచారం మేరకు ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతుంది. పోలీసులు కూడా అక్కడ దాదాపు బందోబస్తు నిర్వహించాలి కాబట్టి అధికారులు కూడా వెళ్ళాలి కాబట్టి దాదాపు ఉదయం 5 గంటలకే చేరుకోవాలని చెప్పేసి ఇప్పుడు కూడా ఒక సంకేతాలు కూడా పంపించిన నేపథ్యంలో ఓట్ల లెక్కింపు కార్యక్రమంలో మొదలు పెడుతుంది. ఎవరైనా సరే వివాదాస్పదమైన ఘటనలు అదేవిధంగా చూసుకున్నట్టు మాత్రం వివాదాలు చేసుకుంటే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం ఓట్ల లెక్కింపు కార్యక్రమం దగ్గర అదేవిధంగా 144 సెక్షన్ విధించిన పరిస్థితి నెలకొంది. దాదాపు 200 మీటర్ల అవతలే ఎవరైనా సరే మాట్లాడాలి, ఎవరైనా సరే మాత్రం ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ చూస్తుంటే మాత్రం వచ్చే ఓట్ల లెక్కింపు కార్యక్రమానికి వచ్చే ప్రధాన రహదారులు ఓట్ల వాహనాలన్నీ కూడా తనిఖీలు చేస్తున్న పరిస్థితి నెలకొంది. వాళ్ళతో పాటు సంబంధిత కార్డు, సంబంధిత వీటికి సంబంధించి ఉంటేనే లోపలికి అనుమతిస్తున్నారు.
వీరాస్వామి,
శ్రీదేవి,
వీరస్వామి, అల్లరి మూకలు కానీ ఇతర అభ్యర్థుల విషయంలో కానీ పోలీసులు నిఘా పెట్టినట్టుగా తెలుస్తోంది. ఏ విధంగా ఉంది?
ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్లయితే మాత్రం కొంతమందిని బైండ్ అవుట్ చేసిన ప్రతి నియోజకవర్గంలో బైండ్ అవుట్ చేసిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మాత్రం ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా రౌడీ షీట్ ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళందరూ తీసుకొచ్చి ఎస్పీ కార్యాలయాల్లో కూడా ఉంచిన పరిస్థితి నెలకొంది. డ్రోన్ లో కెమెరాతో సీసీ కెమెరాలు ఎక్కడికక్కడ అమర్చారు. సమస్యాత్మక ప్రాంతాల్లో గుంటూరు జిల్లాలో చూసుకున్నట్లయితే మాత్రం తాడికొండ, అదేవిధంగా చూసుకున్నట్లయితే మాత్రం పత్తిపాడు ప్రధాన ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా సమస్యాత్మక ప్రాంతాలు. మా పల్నాడు జిల్లాలో కూడా సత్తెనపల్లి, గురజాల వంటి ప్రాంతాల్లో కూడా సీసీ కెమెరాలు, అదేవిధంగా చూసుకున్నట్లయితే మాత్రం డ్రోన్ కెమెరాలు కూడా నిఘా కూడా ఉంచడం జరిగింది. దీని మీద కూడా అవాంఛనీయ సంఘటన పల్నాడు జిల్లాలో మాత్రం హింసాత్మకంగా ఓట్ల లెక్కింపు ఓట్ల వేసిన సందర్భంలో మాత్రం వివాదం జరిగింది కాబట్టి అటువంటి పునరావృతం కాకుండా ఇప్పటికే మాత్రం కొంతమందిని అనుమానితులను కూడా అదుపులో తీసుకున్న పరిస్థితి నెలకొంది. వాటన్నింటి మీద కట్టుదిట్టమైన భద్రతా చర్యలు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. అవసరమైతే దానికి సంబంధించి కూడా రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని పోలీసు ఉన్నతాధికారులు కూడా చెప్పిన పరిస్థితి నెలకొంది. వీటన్నింటినీ కూలంకషంగా
వీరస్వామి, పోలింగ్ టైంలో కూడా చాలా జాగ్రత్తగానే ఉన్నారు, పటిష్ట చర్యలు తీసుకున్నారు. అయినప్పటికీ కూడా ఆయా ప్రాంతాల్లో హింస చెలరేగింది, చాలా విధ్వంసాలు సృష్టించారు. సో ఈ నేపథ్యంలో ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి కౌంటింగ్ సమయంలో హింస చెలరేగిన ప్రాంతాలే కాకుండా ఓవరాల్గా ఏపీ అంతటా కూడా ఎటువంటి నిఘా ఏర్పాటు చేశారు, ఎటువంటి పటిష్ట బందోబస్తుని ఏర్పాటు చేశారు, ముందుగానే గుర్తించారు కాబట్టి?
అంటే ప్రధానంగా చూసుకున్నట్టు మాత్రం ఓట్లు జారీ చేసిన సందర్భంలో చూసుకున్నట్టే గతంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తిన చోట ఏదైతే ఉందో అధికారులు కూడా ఎన్నికల కమిషన్ మాత్రం సస్పెండ్ చేసిన పరిస్థితి నెలకొంది. వీటన్నింటినీ పునరావృతం కాకుండా భద్రతా ఏర్పాట్లు చేయడంలో మాత్రం పోలీసు యంత్రాంగం మాత్రం కట్టుదిట్టమైన భద్రతా చర్యలను ఏర్పాటు చేసింది. ఇప్పటికే చూసుకున్నట్టు మాత్రం కొత్త అధికారులను నియామకం చేసింది. దీంతో పాటుగా చూసుకున్నట్టు మాత్రం అందరూ ఒకటే, చట్టం దృష్టిలో అందరూ సమానులే, తప్పనిసరిగా మాత్రం వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. గతంలో ఘటనలు పునరావృతం కాకుండా మాత్రం పోలీసు యంత్రాంగం కూడా గట్టి చర్యలు తీసుకుందని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మాత్రం ఇప్పటికే పోలీసులు ఎవరైతే అనుమానం ఉన్నారో ఎవరైతే వాళ్ళందరినీ కూడా బైండ్ అవుట్ చేసిన పరిస్థితి నెలకొంది. గతంలో చూసుకున్నట్లయితే మాత్రం చిన్న చిన్న తప్పిదాల వల్లే పల్నాడు జిల్లాలో కానీ తాడిపత్రిలో కానీ ఇలాంటి ఘటనలు పునరావృతం అయ్యాయి అని చెప్పుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. సమస్యాత్మక ప్రాంతాల్లో కూడా సూచిస్తున్నట్లు వ్యవహరించారు అన్న భావనలో కూడా చూసుకుంటే మాత్రం ఆయా జిల్లాల ఎస్పీలు కూడా బదిలీ చేసిన పరిస్థితి నెలకొంది. ఇటువంటి కొత్త జిల్లాకి సంబంధించిన ఎస్పీలు వచ్చారు కాబట్టి ఎన్నికల కమిషన్ లో పరిధిలో ఉంటుంది కాబట్టి ఎటువంటి ఏ పార్టీలు కూడా కొమ్ము కాయొద్దు, తప్పనిసరిగా మాత్రం ఓట్ల లెక్కింపు ప్రజాస్వామ్య దేశంలో మాత్రం ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా హింసాత్మక ఘటనలు పాల్పడకూడదని చెప్పేసి ఆయా జిల్లాల ఎస్పీలు ఆయా జిల్లాలకు సంబంధించిన గొడవలు జరిగిన ప్రాంతాల్లో కూడా ఫ్లాగ్ మార్చీలు, దీంతో పాటు చూసుకున్నట్టు మాత్రం హెచ్చరికలు కూడా జారీ చేసిన పరిస్థితి నెలకొంది. ఇటువంటి మాత్రం పునరావృతం అయితే మాత్రం రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని క్లియర్ కట్ గా చేసింది. కొంతమందిని కూడా గృహ నిర్బంధం చేసిన పరిస్థితి నెలకొంది.
రైట్,
వీటన్నింటినీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేందుకు మాత్రం కఠిన చర్యలు తీసుకునే విధంగా మాత్రం భద్రతా చర్యలు తీసుకున్నారని చెప్పుకోవాల్సిన పరిస్థితి నెలకొంది.
Right Veeraswamy, thank you.
Sridevi.